నిన్న వీడియో చూసిన కొంతమంది ఈరోజు అన్నదానం ఉంది రండి, అలానే రేపు సండే నిమజ్జనం ఉంది మన ఫుడ్ కోర్ట్కి అందరూ రండి దగ్గరలో ఉన్న వాళ్ళు అని చెప్పాను కదా. సో కొంతమంది నాకు ఇన్స్టాలో డిఎం చేస్తున్నారు అడ్రస్ లొకేషన్ షేర్ చేయమని. అడ్రస్ అండ్ లొకేషన్ చాలా ఈజీ అండి, మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. నిన్నటి వీడియోలో నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, S S food court Chandanagar near P G R stadium హైదరాబాద్లో. మీరు అది లొకేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే ఈరోజు నైట్ ఎయిట్కి అన్నదానం అనమాట. సో ఎవరైనా ఎవరైనా రావచ్చు, వీడియో చూస్తున్న వాళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా రండి. అండ్ రేపు కంపల్సరీ, అండ్ ఈరోజు కుదిరినా కుదరకపోయినా వర్షం పడినా ఇబ్బందిగా ఉన్నా వర్కింగ్ డే కాబట్టి సో రేపు సండే ఈవినింగ్ సెవెన్కి నిమజ్జనం ఉంటుంది అనమాట. సో ఆ టైంకి పూజ కూడా ఉంటుంది. సో డెఫినెట్గా రేపైతే మ్యాక్సిమం ట్రై చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు రావడానికి. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో నిన్న మీరు ఫస్ట్ డే వినాయకుడి పూజ ఎలా జరిగిందో షేర్ చేశాను, చూశారు కదా. అండ్ ఈరోజు second day and third day, day two and day త్రీలో ఏం పూజ చేసాం, ఎవరు పూజ చేశారు, ఎలా జరిగింది ఏంటి అనేది అన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. So second day Shobhana and Praveen గారు ఇద్దరు పూజలో కూర్చుని పూజ చేస్తున్నారు. ప్రతిరోజు పూజారి గారు ఆయన కమిట్మెంట్స్ అన్ని అంటే అన్ని మండపాలకు వెళ్ళి పూజ చేసుకుని మా దగ్గరికి వచ్చేసరికి ఎవ్రీడే ఎయిట్కి వస్తా అన్నారు, ఇంకా ఎయిట్కి వస్తున్నారు. ఈలోపు మేము ప్రసాదాలు, పువ్వులు, పళ్ళు ఏమేం కావాలో దేవుడి దగ్గర పూజకి అవన్నీ అరేంజ్ చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాము. సో ఈరోజు ఏంటంటే శోభన అండ్ ప్రవీణ్ గారు ఇద్దరు తమిళియన్స్ కదా. సో తమిళ్ లాంగ్వేజ్ అంటే వాళ్ళకి బాగా వస్తుంది, మాట్లాడతారు, అర్థమవుతుంది. కానీ తెలుగులో మాట్లాడడానికి, తెలుగులో ఏదైనా చెప్పడానికి కొంచెం కష్టం అనమాట. అప్పటికి మంచిగానే అర్థమవుతుంది, అన్నీ వస్తున్నాయి. కానీ పూజారి గారు మంత్రాలు చదివిస్తారు కదా, అండ్ పూజ విధానం చెప్పేది చెయ్యాలి, అలాంటివి కొంచెం సంస్కృతంలో అలా ఆ లాంగ్వేజ్లో ఉన్నాయి, కొంచెం అర్థం చేసుకోవడానికి ఆ రోజు భలే కామెడీగా అనిపించింది. సో నేను దగ్గరుండి ఏమైనా తెలియకపోతే అలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట.
యో భవస్థానూర్జేరాధనామహీర్ణాయ రక్షసే యో వశివతమోరస్తస్య భాజతనః కుశరీరుమాతరः అస్మారంగమామోస్తక్షయా యంవద ఆపో జనేతా జనాః మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇక్కడ పైన కూడా నీళ్ళు ప్రోక్షణ చేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓ నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి. వేస్తుండండి.
దీక్ష
నా తల మీద
నేను చేస్తాను ఆయన.
గుండు పగలాలి.
ప్రణంగులు ఒక్కటే దెబ్బలు వలిగిపోవాలి ప్రణంగులు.
పగిలింది మంచిగా.
వావ్.
తీస్తారా?
ఏది మీ డాడీకి చాలా ఎనర్జీ ఉందా? కొబ్బరి మంచిలో ఉంటే పగులుతాయి. Over action.
మంచిగా లేదు, నార లెక్క ఉంటూ ఉంటే వెంటనే అది ఇది అవుతుంది.
Oh my God, water.
ప్రసాదాల పైన, పండ్ల పైన, కొబ్బరికాయల పైన నీళ్లు పోసుకుని దేవుని నైవేద్యం. ఓం భూర్భువస్వః
என்ன பண்ணுமா?
కూర్చొని చేయాలా?
సత్సర్వరేణ్యం భర్గో నిలబడండి, నిలబడండి.
ஏன் உட்காரணுமே? ஆ.
నిలబడి చేయాలా?
నీకు పరిమళ కర్పూర హారతి, గజముఖ గణపతి హారతి, నీకు పరిమళ కర్పూర హారతి, విద్య ప్రదాతవు సద్గురునాథవు.
వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే శోభన, ప్రవీణ్ గారు ఎవరో తెలుసు. నేను ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశాను. బట్ కొంతమంది రెగ్యులర్గా కాకుండా ఏదైనా కొంచెం స్పెషల్ వీడియోస్ వస్తేనే క్లిక్ చేసి చూసేవాళ్ళు. నిన్న కమెంట్ చేసి అడుగుతున్నారు, శోభన ఎవరు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్సా ఇలా అని చెప్పి. సో ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి శోభన వాళ్ళతో నా పరిచయం స్టార్ట్ అయిందనమాట. సో స్టార్టింగ్లో నాకు ఎవరితో కలిసి కొంచెం మాట్లాడాలి అని అంటే ఇబ్బంది పడతాను. కానీ వన్స్ నేను కలిసిన తర్వాత వదులుకోవాలంటే ఇబ్బంది పడతాను నేను అండ్ అవతల వాళ్ళు. అలా శోభన వాళ్ళు మేము వన్ ఇయర్ నుంచి అండ్ మన ఫుడ్ కోర్ట్లో షాప్ కూడా పెట్టుకున్నారు వాళ్ళు. సో అలా కొంచెం క్లోజ్ అయ్యాం. ఇప్పుడేంటంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏమైనా చేయాలన్నా అందరం కలిసే వెళ్తాము, కలిసే చేస్తామన్నమాట. సో ఆ రోజు ప్రసాదం సేమియా కేసరి అండ్ పులిహోర, తమిళ్ స్టైల్ పులిహోర చేసుకొచ్చింది ప్ర శోభన. పులిహోర అయితే చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట, బట్ చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ అందరికీ నచ్చింది. సో ఈరోజు థర్డ్ డే నేనేం ప్రసాదం చేస్తున్నానో చూపిస్తాను. ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈరోజు పూజకి మన బుడ్డమ్మ హనీ కూర్చోబోతుంది. సో పూజారి గారు బుక్స్ తీసుకొచ్చుకో, పూజ చేపిస్తాను ఇంకా అని చెప్పారు. ప్రసాదం ఏం చేయను అని అడిగితే రవ్వ లడ్డూలు చెప్పింది, టొమాటో రైస్ చెప్పింది, శనగలు చెప్పింది అనమాట. నాకు టొమాటో రైస్ చేయడానికి అవ్వలేదు, టైం సరిపోలేదు. ఇంకా అందుకనే రవ్వ లడ్డు, ఎందుకంటే రవ్వ లడ్డూనే కొంచెం టైం ఎక్కువ తీసేసుకుంది అనమాట, క్వాంటిటీ ఎక్కువ కదా అలా. సో ప్రాసెస్ చెప్తాను, ఎందుకంటే రవ్వ లడ్డూలు ఎంత బాగా వచ్చినాయి అంటే మీరు వీడియోలో నేను చూపిస్తాను రవ్వ లడ్డూలు వాళ్ళు తింటున్నది అదంతా కూడా చాలా బాగా వచ్చినాయి. ఒక్కొక్కళ్ళు ఐదు ఆరు అలా తిన్నారనమాట, అంత స్మూత్గా చాలా బాగున్నాయి. అండ్ శనగలేమో నానబెట్టేశాను. సో కుక్కర్లో ఉడకపెట్టేస్తాను అనమాట. వన్ కేజీ శనగలు, కొమ్ము శనగలు, నల్ల శనగలు అంటారు కదా అవి. నేను కాబూలీ చనా అంటే కాదు కాదు నాకు నల్ల శనగలే కావాలనింది. సో ఇంకా అవే నేను జెప్టోలో పెట్టాను అనమాట. రవ్వ ఇంట్లో ఉండదు, షుగర్ ఇంట్లో ఉండదు, ఇంకా అందుకని వాటి కోసం అని చెప్పి జెప్టోలో పెట్టా. ఫస్ట్ రవ్వ క్వాంటిటీ చెప్తాను. మనము రెండు కప్పులు రవ్వ తీసుకుంటే సూజీ ఉప్మా రవ్వ అనుకోండి. అందులో హాఫ్ కప్పు కొబ్బరి తీసుకోవాలి. అలానే one and half cup sugar తీసుకోవాలి. షుగర్ ఏంటంటే మనము తినే స్వీట్ని బట్టి అనమాట. నేను కొంచెం తక్కువ యాడ్ చేశాను షుగర్, సో దాన్ని బట్టి. అండ్ మిల్క్ ఒక టూ కప్స్ తీసుకోవాలి. అది రవ్వ సోక్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో నేను ఫస్ట్ అయితే ఖచ్చితంగా రవ్వ ఫ్రై చేయమని చెప్తా, without any ghee and oil. ఎందుకంటే రవ్వ బాగా వేగితే మనకి ఉండ రవ్వ లడ్డు తినేటప్పుడు పచ్చి పచ్చిగా అనిపించకుండా కమ్మగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే రవ్వ సిమ్లో పెట్టి చాలా మంచిగా మందమైన కడాయి తీసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక twenty to twenty five minutes అన్న రవ్వ ఫ్రై చేసుకోవాలి. సో రవ్వ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ రవ్వలోనే మనము కొబ్బరి కూడా మిక్స్ చేసి జస్ట్ అట్లా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి మాత్రమే యూజ్ చేశాను. ఫ్రెష్గా మీ దగ్గర కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా బ్యాక్ సైడ్ నలుపు ఉంటుంది కదా, అది తీసేసి పీల్ చేసేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. కొబ్బరి కమ్మదనాన్ని ఇస్తుంది అండ్ పాలు కూడా కమ్మగా ఉంటాయి. అందుకే రవ్వ లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను మళ్ళీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. టూ కప్స్ రవ్వకి హాఫ్ కప్ కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి, one and half to two cups వరకు దగ్గర దగ్గర మిల్క్ యాడ్ చేస్తాము. And one and half sugar add చేస్తామన్నమాట. ఇంకా గీ, డ్రై ఫ్రూట్స్ ఇందులో ఏం వేస్తామనేది మన ఇష్టము. సో ఇప్పుడు ఈ పాలు పోసేసిన తర్వాత రవ్వ ఫ్రై అయిపోయి కొబ్బరి కొంచెం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పాలు వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తాము. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి అందులో గీ యాడ్ చేస్తాము. ఫస్ట్ గీ యాడ్ చేసి అది హీట్ అయ్యి ఘీ మెల్ట్ అవుతున్న కొద్దీ రవ్వ, కొబ్బరి, పాలు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యి ఇలా వస్తుంది అనమాట. కొంచెం చెమ్ము ఉండాలి మనకి, చెమ్ము ఉంటేనే లడ్డు చుట్టడానికి అవుతుంది. నేను ఇక్కడ లడ్డు చుట్టడము ఇవన్నీ షూట్ చేయలేదు, బట్ మనకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని ఆ ఘీ కూడా యాడ్ చేసేసుకొని ఇలాచీ పౌడర్ మిస్ చేయకండి, ఇలాచీ పౌడర్ తోటి టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టే ఉంచాలి, లేదంటే పైనంతా డ్రై అయిపోతుంది. ఆ చెమ్మ ఉండాలి, ఆ తేమ లేకపోతే మనకు ఉండ చుట్టడానికి బాగోదు. అండ్ ఆ తర్వాత ఉండలు గట్టిగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం ఉండ చుట్టేసుకుంటే రవ్వ లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకా థర్డ్ డే పూజకి హనీ కూర్చుంది. ప్రసాదం చెప్పాను కదా, రవ్వ లడ్డు అండ్ నల్ల శనగలు చేశానన్నమాట. నాకు హనీ వెళ్ళే టైంకి, అంటే పూజారి గారు వచ్చే టైంకి నాకు వెళ్ళడానికి అక్కడ టైం సరిపోలేదన్నమాట. సో నేను ప్రసాదాలు చేయడము, నేను రెడీ అవ్వడం, అండ్ వర్షం కూడా పడుతూ ఉంది. సో చిన్న పనులు ఉండడం వల్ల నాకు అలా లేట్ అయింది. ఇంకా హనీ కొంచెం ఫేస్ డల్గా పెట్టి నేను ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తూ ఉందన్నమాట. నేను వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా తను కూర్చొని పూజ చేసుకుంటుందన్నమాట, బుక్స్ పక్కన పెట్టుకొని. నేను లేకపోవడమే మంచిదిలే అనిపించింది, ఎందుకంటే నేను పక్కనున్న దగ్గర నుంచి నేను చెప్పిందే చేస్తుంది అనమాట. అంటే పూజారి గారు ఏం చెప్పినా నా ఫేస్ ఇంకా చూస్తుంది. ఇంక నేను గైడ్ చేస్తూ ఉంటే ఇట్లా చేయి అట్లా చేయి అంటే చేస్తూ ఉంటుంది. నేను లేను, ఆల్మోస్ట్ మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎండింగ్లో నేను వెళ్ళాను అనమాట ప్రసాదాలు తీసుకుని. చూసారు కదా రవ్వ లడ్డూలు చాలా చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్లో మనం ఇంక ఇందులో పుచ్చపప్పు, గుమ్మడి గింజలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర డ్రైడ్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, లైక్ బ్లూబెర్రీస్ అయినా చెర్రీస్ అయినా, ఇంకా అవి కూడా కట్ చేసి కొంచెం గీలో ఒక వన్ మినిట్ అలా మనం ఫ్రై చేసుకుని యాడ్ చేసుకున్న తినేటప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మామూలుగా మనం పెద్దవాళ్ళు చేసే ప్రొసీజర్ వేరనమాట రవ్వ లడ్డూలు. బట్ ఇవి ఏంటంటే అప్పటికప్పుడు చేసుకుని తినడానికి త్రీ డేస్ ఉంటాయి ఇవి. బట్ స్మూత్గా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. లేదు గట్టిగా పొడి పొడిగా ఇష్టం అన్నవాళ్ళు అలా చేసుకోవచ్చు. నాకేమో ఇలా జ్యూసీగా ఉంటేనే నచ్చుతాయి. అండ్ ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి ఇంకా హారతి ఇచ్చి అదంతా ఇంకా ప్రసాదాలు పెట్టి అవన్నీ చేసిన తర్వాత కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టడమే పెద్ద టాస్క్ అనమాట నాకు అండ్ హనీకి కూడా. హనీ ఇంకా చిన్నపిల్ల అనుకోండి, బలం సరిపోదు. అందులోని కొబ్బరికాయలు చాలా ముదురుగా గట్టిగా ఉన్నాయి. ఈ పూజారి గారు నేను ఎప్పుడు చూడలేదు, కానీ రెండు చేతులతో కాయలు పట్టుకుని రెండు గట్టిగా కొట్టమంటారు. లాస్ట్ ఇయర్ కూడా అంతే, ఏ చేతికి ఎక్కువ బలం ఉంటే ఆ చేతిలో పగులుద్ది కొబ్బరికాయ అని చెప్తారు. ఈ నేను మాత్రం ఇక్కడ కింద కొట్టేస్తాను అనమాట. ఇంకా హారతి ఇచ్చేస్తుంది. హారతి ఇస్తూ దిష్టి తీస్తున్నట్టు తెలియకుండా రివర్స్లో కూడా ఉల్టా కూడా తిప్పేస్తుంది. నేను కొంతసేపు నవ్వుకున్నాను అనమాట. ఆ తర్వాత చెప్పాను అలా తిప్పకు ఇలా తిప్ప, నేను లేకపోవడమే మంచిది అనిపించింది. పూజ మంచిగా చేసుకుంది. నేనున్న దగ్గర నుంచి పక్క నుంచి చెప్తూనే ఉంటాను. పిల్లలు మనం లేకపోతే అంటే ప్రతి పనిలో వాళ్ళ ప్రతి విషయంలో మనం ఉండాలి అనుకోవడం కూడా మంచిది కాదు. వాళ్ళగా వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళకి నెక్స్ట్ మంచిగా, ఇప్పుడు తప్పైనా పర్వాలేదు, వాళ్ళు కరెక్ట్ చేసుకుని మళ్ళీ తర్వాత నేర్చుకుని చేస్తే వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది. ఎంతవరకు మనం పక్క నుండి అన్నీ చెప్పి చేయిస్తూ ఉన్నామంటే వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోరు అండ్ మన మీద డిపెండ్ అయిపోయి అలానే ఉండిపోతారనమాట. ఇప్పటివరకు హనీ విషయంలో అదే జరిగింది. అండి అందుకే నేను ఈ ఇయర్ నుంచి కొంచెం స్ట్రిక్ట్గా తన చేత్తో తన పనులు చేసుకునేటట్టు అట్లా చిన్న చిన్నగా తన పనులు తనకు అలవాటు చేస్తున్నాను అనమాట ఈ ఇయర్ నుంచి. ప్రదక్షిణాలు కూడా చూసారు కదా, తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది, కళ్ళు తిరిగినాయి అనమాట. ఇంకా అయిపోయింది పూజ, చాలా బాగా జరిగింది. అండ్ హనీ డ్రెస్ చాలా క్యూట్గా ఉంది. ఇది మీకు తెలుసు, నేను శ్రావణ శుక్రవారం కోసం అని చెప్పి ఒక శారీ తీసుకున్నా. అది నాకు అంతగా నచ్చక ఇంకా అది హనీకి లంగా జాకెట్ కుట్టించా అనమాట. ఎన్ని లంగా జాకెట్లు ఉన్నాయో అసలు లంగా జాకెట్ వేసుకోమంటే చాలు వేసుకోదు, ఆమెకి ఎంత బాధ అయిపోతుందో లంగా జాకెట్ వేసుకోవాలంటే. నాకేమో ముద్దుగా అనిపిస్తుంది లంగా జాకెట్లు వేసుకుంటే ఆడపిల్లలు అలా చూడ్డానికి. సో ఇంకా పండుగ కదా, ఎప్పటికీ వేరే డ్రెస్ వేసుకుంటా అంటే కాదని నేను తీసా. కొంచెం బ్లౌజ్ టైట్ అయితే దాన్ని కుట్లు తీసి వే నాకు రిపీట్ చేసి ఆ బట్టల్ని రీయూజ్ చేసి రీయూజ్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో అలా తన క్యూట్గా అనిపించింది. నిన్న ఒకళ్ళు ఇన్స్టాలో డిఎం చేశారు, హనీ జడ ఫోటో పెట్టి ఇంత మంచిగా ఎలా గ్రో అవుతుంది ఏంటి అని చెప్పి.
ఏమీ లేదు, మన హెయిర్ ఆయిల్ యూస్ చేస్తాను, షాంపూ పేస్ట్ యూస్ చేస్తాను అంతే. తనకి హెయిర్ వాష్ కూడా షాంపూ పేస్ట్ తోటే, అండ్ హెయిర్ ఆయిల్ అయితే మన హెయిర్ ఆయిలే యూస్ చేస్తున్నా. దానిలో కొంచెం కొబ్బరి నూనె ఆముదం మిక్స్ చేస్తాను అనమాట. సో అదే చెప్పాను అనమాట. అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు హనీ హెయిర్ చాలా బాగుంటుంది అని చెప్పి. సో మనం చేసేదాన్ని బట్టి హెయిర్ మంచిగా గ్రో అవుతుంది, ఈ ఏజ్ కూడా ఉంటుంది కదా, దాన్ని బట్టి మంచిగా గ్రో అవుతుంది. అండ్ పూజారి గారు ఇంకా హనీకి ప్రసాదం పెట్టేశారు. ఆ ప్రసాదం పెట్టిన రవ్వ లడ్డు కాకుండా దాంతోపాటు కూర్చున్నది కూర్చున్నట్టు ఇంక అక్కడే ఆరేడు లడ్డుల వరకు ప్రవీణ్ గారు హనీ ఇద్దరు పోటా పోటీగా తింటూనే ఉన్నారనమాట. నా బాగున్నాయి బాగున్నాయి అని చెప్పి. ఇంకా లాస్ట్లో మేమందరం కూడా ప్రసాదం తీసుకున్నాం. ప్రసాదం ఏంటంటే మనము ఇది తిని అందరూ మనకి చెప్పేంతవరకు టెన్షన్గానే ఉంటుంది, ఇది ఎలా వచ్చిందో ఏంటో అని. బట్ ఎందుకో తెలియదు కానీ మనం ఇంట్లోకి చేసినా టేస్ట్ చేయకపోతే కొంచెం అటు ఇటు అవుతాయేమో కానీ దేవుడికి చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తాయి. ఆ టేస్ట్ మళ్ళీ మనకి మామూలుగా చేస్తే రానే రాదు.
తీయాలి నువ్వు చేసే అల్లరి. దీక్షు నో.
అమ్మో ఎక్కేసింది ఎక్కేసింది ఎక్కేసింది.
అమ్మో, కూర్చో, మంచిగా కూర్చో, ప్లేయర్ లాగా. ప్లేయరే ప్లేయరు
గుమ్మడికాయ. సైలెంట్ కూర్చో,
ప్లేయరు. హాయ్
సైలెంట్ కూర్చో.
ఆయా సాయా.
No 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 no,
అయ్ దప్పడు.
అమ్మో కూర్చోదంట.
సో నిన్న థర్డ్ డే సబ్స్క్రైబర్స్ వచ్చారంట. నాకు నిన్న అనుకోకుండా లేట్ అయింది చెప్పాను కదా. సో వచ్చి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొని అలా వెళ్ళారంట. సో ఈరోజు సాటర్డే అండ్ సండే, రేపు ఈరోజు అన్నదానం, రేపు నిమజ్జనము. సో రేపు నేను ఈరోజు రేపు మోస్ట్లీ అక్కడే ఉంటాను అనమాట ఈవినింగ్ టైమ్స్. అండ్ టైమింగ్ అడిగారు, టైమింగ్ చెప్పాను, అడ్రస్ అడిగారు, అడ్రస్ చెప్పాను. సో డెఫినెట్గా దగ్గర ఉన్న వాళ్ళైతే మిస్ అవ్వకుండా రండి. నిన్న కొంచెం వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకా మేము దేవుడి మండపంలోనే చాలా వరకు కూర్చున్నాం, ఒక వన్ అవర్ అట్లా ప్రసాదాలు పెట్టుకుంటా మాట్లాడుకుంటా అదంతా. ఇంక రవ్వ లడ్డు శోభన తింటుంటే హనీ తీసుకుంటున్నా, ఎవరు తీసుకున్న ప్రతిసారి నాకు కూడా కావాలని ప్రవీణ్ గారు. సో ఇంకా అలా చాలా మంచిగా జరిగింది సెకండ్ అండ్ థర్డ్ డే రెండు రోజులు. అండ్ ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.